బాపట్ల జిల్లాలో నేర నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. బాపట్ల మండలం వేదుళ్లపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర జిల్లా సెంట్రల్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నియంత్రణకు ఒక ప్రత్యేక విభాగం ఉండాలనే ఉద్దేశంతో నేర ఛేదనలో నైపుణ్యత గల పోలీస్ అధికారులు, సిబ్బందితో జిల్లా సిసిఎస్ విభాగాన్ని ఏర్పాటు చేశామన్నారు. అనంతరం స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ పి మహేష్, బాపట్ల, చీరాల, రేపల్లె డిఎస్పీలు A Srinivasarao, P Srikanth, T Muralikrishna, CCS inspector M Muralikrishna సిబ్బంది పాల్గొన్నారు.
ఆదిత్యవర్ణం తమసస్తు తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ విశ్వకర్మణ సమవర్తతాది తస్య త్వష్టా విదధద్రూపమేతి విద్వానమృతైహ భవతి నాణ్యపంథా విద్యతే యనం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదప్రే లక్ష్మీశ్చ పత్యో అహోరాత్రే పార్శ్వే మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజో షణ్మతో సహనో భునక్తు. ఓం హిరణ్యవర్ణాం పురుషానహం అశ్వవో తృప్తాం తర్పయంతే ఆదిత్యవర్ణే తపసామనాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం అనుకూల్యతా స్వరూపే ద్వారలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ ధేమ. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంతానుకూల్య.
ఇవన్నీ ఇది విండోస్ స్టేషన్ లాగా వచ్చింది. నేను వచ్చాను ఒకసారి.
లోపల బాత్రూమ్ బాగుందని ట్యాప్ అంత సింక్ అంత లోపల ఉంది.
బయట గోడలు కూడా ఇక మనకు కనపడతా ఉంది. ఇక్కడ
పోలీస్ స్టేషన్ లాగానే వచ్చింది.
Thank you very much sir.
Okay sir, కొంచెం.
నీళ్ళు పోస్తాం మాకు.